హాయ్ అండి అందరికీ. సాటర్డే రోజు శనివారం ఉదయం అయితే ఇలా పూజ అయితే చేసుకున్నాం. తొందరగా లేచి ఎందుకు అనుకుంటున్నారా? ఇంకా వెంకటేశ్వర స్వామి వారికి 7 వారాలు పిండి దీపాలు పెట్టుకొని పూజ అయితే చేసుకుందాం అనుకుని అలా చేశాను. కానీ ఆ రోజు అయితే మొత్తం చక్కగా అయింది. పిండి దీపాలు కూడా అలా నిలబడి దీపాలు వెలుగుతుంటే చాలా హ్యాపీ అనిపించింది కూడాను. ఎక్కడ ఒక చుక్క ఆయిల్ కూడా అదే అండి, ఇంకా కింద పడకుండా చక్కగా వెలుగుతున్నాయి. కానీ అది మాత్రం చాలా అనుకున్నాను, కానీ చాలాసేపు ఉన్నాయండి. ఇంకా అంత చూడడానికి చిన్నవిగా ఉన్నా ఇంకా ఆ రోజు అయితే మాత్రం దీపాలు చాలా బాగున్నాయి కూడా. నాకు ఎందుకో చూడడానికి కూడా అందం అనిపించింది బాబావారికి, అదేంటి వెంకటేశ్వర స్వామి వారికి. సారీ, ఎక్కువ నాకు బాబా వస్తుంది కాబట్టి ఇష్టం కాబట్టి ఇంకా ఎక్కువ బాబావారు వస్తారు కూడా మాటల్లో కూడా. ఇక్కడైతే పారిజాతం పువ్వులు ఉన్నాయి కదా, ఇంకా అవి పెట్టి ఇంకా ఇలాగైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను శనివారం రోజు. కానీ చాలా ప్రశాంతంగా అనిపించింది అండి. ఇంకా అందుకే ఎందుకో నాకు తెలియదు కానీ ఇలాగ పిండి దీపాలు పెట్టి పూజ చేసుకున్న ప్రతిసారి నాకు ఆ రోజంతా చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా కూడా అని ఉంటుంది. ఇంకా ఎలాగైతే వెంకటేశ్వర స్వామి వారి నామాలు పిండి దీపాలకి పెట్టి ఇంకా కొంచెం లైట్ కనిపిస్తుంది అండి. అన్నిటికీ అలాగే పెట్టాను, చక్కగా ఉన్నాయి. కాకపోతే కనిపించటం లేదు, ఒకదానికే కనిపిస్తుంది చూసారు. ఇంకా పూజ అయిన తర్వాత ఇక్కడ తులసి కోటకు కూడా తులసమ్మ పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇలా చేసేసి ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా ఇలా దీపం పెట్టేసుకున్నాను. ఇంకా లక్ష్మీ కుబేరా కూడా ఉంటుంది కాబట్టి ఇంకా ఆయనకు కూడా కొంచెం దండం పెట్టుకుని గుమ్మానికి మన గడపకు కూడా అదే అండి పువ్వులు పెట్టి దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడ కూడా ఇంకా వాటర్ వేసి పువ్వులు పెట్టాను. ఇంకా మన మనీ ప్లాంట్ చూసారు, ఇంకా పైకి వెళ్ళిపోయింది అండి. కాకపోతే కొంచెం సగమే చూపించాను మీకు, ఫుల్గా చూపించాల్సింది కదా అనిపించిన తర్వాత సర్లే ఇంకా తర్వాత ఎప్పుడైనా నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం కదా అని అనుకొని ఇంకా చూపించలేదు. కానీ గుమ్మానికి పెయింటింగ్ వేసిన తర్వాత అయితే మొత్తం చాలా బాగుంది కదండి. నాకు కూడా చూడడానికి ప్రశాంతంగా అనిపిస్తుంది కూడా. ఇక్కడ తులసి కోటకు వేస్తే కూడా కొంచెం ఫినిషింగ్ ఉందండి, సెట్ చేయాలి, చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా చేయాలి. ఇక్కడ చూసారా బయట వాతావరణం ఎలా ఉంది, మార్నింగ్ అండి, ఎక్కువ టైం కూడా అవ్వలేదు చూసారా. కానీ ఎండ మాత్రం చాలా ఎక్కువ కనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే నేను పెట్టిన ముగ్గులు, మనకి ముగ్గులు రావడం అంతంత మాత్రమే కదా, ఎక్కువగా రావు కదా. ఎందుకో తెలియదు ముగ్గులు నేర్చుకోవడం అంత నేర్చుకోలేదు, ఇంట్రెస్ట్ కూడా అనిపించదు. అందరికీ ముగ్గులు పెట్టాలంటే ఇష్టం ఉంటుంది, నాకు ఎందుకు ఆ చుక్కల ముగ్గులు పెట్టాలంటే రావండి. ఇక్కడైతే ఇంకా చూసారు ఇంకా వెలుగుతున్నాయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారికి ఆ రోజు ఏంటో కానీ చాలాసేపు వెలిగినాయండి. అవి చిన్నవిగా ఉన్నాయా దీపాలు, అయినా సరే తొందరగా కొండెక్కిపోతే ఏమనుకున్నాను కానీ చాలాసేపు వెలిగినాయి. ఇంకా నేనైతే టెంపుల్కి వెళ్దాం అనుకొని ఇంకా రెడీ అవ్వడం కోసమని ఈ శారీ తీసుకొని కట్టుకున్నాను. బ్లాక్ కట్టుకోవచ్చా కట్టుకోకూడదో తెలీదు, తీరా తీసుకొని ఎంత ఇష్టంగా శారీ తీసుకొని కట్టుకున్నాను కట్టుకుందామని. వైట్ అండ్ బ్లాక్, మళ్ళీ రెడ్ కూడా వస్తుంది.
హాఫ్ శారీ టైప్ మాట అండి. ఇంకా సరే ఎప్పటి నుంచో కట్టుకోవాలనుకుంటున్నాను, ఎలాగే పిండి దీపాలు పెట్టుకున్నప్పుడు కట్టుకుందామని అనుకున్నాను. ఇంకా మొన్న అప్పుడైతే కుదరలేదు, కానీ ఫాల్ వేయించలేదు లేండి అప్పుడైతే మాత్రం. ఇంకా తర్వాత ఫాల్ వేయించిన తర్వాత ఇంక ఈ రోజు అయితే మాత్రం కట్టుకున్నాను. ఇంకా అందుకే శనివారం రోజు కట్టుకోవచ్చా కట్టుకోకూడదు అన్న మాత్రం ఆలోచించలేదు. కట్టించుకున్న తర్వాత అనిపించింది, ఇంకా కట్టుకున్న తర్వాత మళ్ళీ మనం ఇప్పదీసి మళ్ళీ ఇంకో శారీ కట్టుకోవాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. అందుకే ఇంకా అదే శారీ ఉంచేసుకొని నేనైతే రెడీ అవుతున్నాను. బొట్టు పెట్టేసుకున్నాను. ఇంకా జడ మాత్రం వేసుకోదలుచుకోలేదు. ఎందుకు అనుకుంటున్నారా, తల ఇంకా ఆరలేదు, బాగా తడిగా ఉంది. అందుకని కొంచెం క్లిప్ పెద్దది ఉంటుంది కదా, అది హెయిర్కి పెట్టేసుకుందాంలే అందాక కొంచెం ఫ్యాన్ గాలి కారబెట్టిన తర్వాతని ఇలాగైతే రెడీ అవుతాను. ఇంకా తల ఆరుతుంది కదని అనుకుంటున్నాను. ఇంకా హెయిర్ చూసారా చాలా మట్టికి ఊడిపోయింది, మామూలుగా కాదండి, చాలా చాలా ఎక్కువగా ఊడిపోయింది. కానీ ఏం చేస్తాం, బ్యాడ్ లక్ అనుకోవాలంతే హెయిర్ ఊడిపోవడం కూడా. ఇంకా నేను హెయిర్ అంటే ఎంత ఇష్టపడతానో, నా హెయిర్ అంటే నాకే చాలా ఇష్టం. అటువంటిది నాకు మొత్తానికి అలాగా ఇదవుతుంటే చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాము, అందులో ఆయిల్ అది రాస్తున్నాను కానీ అది కూడా ఈ మధ్యన పడటం లేదు, అయినా ఊడిపోతుంది కూడా. ఇంకా జాగ్రత్తగా తల చిక్కు తీసేసి ఇంకా ఇలాగైతే కొంచెం క్లిప్ పెట్టేసుకుందాము కదా అనుకొని ఇంకా హెయిర్ అయితే దువ్వుతున్నాను. ఇంకా క్లిప్ పెట్టేసుకొని వెళ్ళడం. మా స్వీటీ మాత్రం నేను రెడీ అవుతున్నాను కదా చూస్తుంది, చూసి సైలెంట్గా ఉందండి. ఇంకా దానికి అందులో టెంపుల్కి వెళ్తున్నాను అని చెప్పాను అనుకోండి, అది సైలెంట్గా ఎందుకు ఉంటుంది తెలుసా? నేను టెంపుల్కి వెళ్ళిన ప్రతిసారి సైలెంట్గా ఉంటుంది. ఇంటికి వచ్చేసరికి ప్రసాదం కావాలండి దానికి, ప్రసాదం అంటే చాలా ఇష్టం. నేను ఏ టెంపుల్కి వెళ్ళినా సరే, ఏ గుడికి వెళ్ళినా ఇంకా ప్రసాదం అయితే మాత్రం స్వీట్కి తీసుకొస్తాం కదా. ఇంకా లైట్ తీసి ఆ దీపాలను చూస్తుంటే చూసారా చాలా బాగుంది. అందులో చీకట్లో దీపాలు వెలుతుర్లని దేవుణ్ణి చూడాలంటే చాలా అందంగా కనిపిస్తారండి వెంకటేశ్వర స్వామి వారు. ఇంకా అనే కాదు, అన్ని దేవుళ్ళు కూడా లైట్ తీసి చూస్తేనే చాలా బాగా అందంగా కనిపిస్తారు కూడాను. ఇంకా నేనైతే ఇంకా అక్కడి నుంచి స్వీటీ చెప్పేసి మళ్ళీ గుడికి అయితే బయలుదేరాం, గుడికి వెళ్దామని. ఇంకా అదే మన పల్లంరాజు నగర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి గుడికి అయితే మాత్రం వెళ్తున్నాం. అక్కడ ఉన్నప్పుడైతే ప్రతిసారి అదే ప్రతి శనివారం టెంపుల్కి వెళ్ళేదాన్ని. ఇంకెక్కడ 7 వారాలు ఈరోజు మొదలెట్టాను కదా, అందుకే ఫస్ట్ వారం మాత్రం స్టార్టింగ్ ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడికి వచ్చి ఇదిగోండి మన పల్లంరాజు నగర్లో ఉన్న టెంపుల్ ఇదైతే అక్కడ ఉన్న వాళ్ళందరూ కట్టించుకున్నారన్నమాట అండి, దగ్గర ఉండి కట్టించుకున్న టెంపుల్. ఈ టెంపుల్కి వెళ్ళిన వాళ్ళకి అదే అండి. నేనైతే గుడి ప్రదక్షిణ గుడి దగ్గర చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాను, చేస్తే మీకు కూడా చూపిస్తున్నాను. పక్కనే పార్క్ ఉంటుంది, చాలా పెద్ద పార్క్ అండి, కానీ చాలా బాగుంటుంది కూడాను. కాకపోతే నేను తీయాలంటే కొంచెం లాంగ్ అయిపోతుంది కదా అని తర్వాత ఈసారి ఎప్పుడైనా తీయచ్చు. అందరూ మధ్య మధ్యలో వస్తూ ఉండొచ్చు కదా, ఇంకా 6 వారాలు రావాలి కదా ఎలాగని మధ్యలో. ఇంకా అందుకు నేను సింపుల్గా అయితే ఇలా తీసాను. కొబ్బరికాయలు కూడా ఇక్కడ అమ్మేస్తారు. ఇంకా లోపల దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ప్రసాదం తీసుకుని కొంచెం తినేసి ఇంకా ఇక్కడ కొంచెం చిన్న వీడియో తీయమని అడిగితే ఇలా తీస్తున్నారన్నమాట. ప్రసాదం తినేసిన తర్వాత మళ్ళీ ఇలా వీడియో తీయమని అన్నాను కదండి, ఇలా తీస్తున్నారు. తీస్తుంటే నేనేమో నుంచి తీయించుకుంటున్నాను అనమాట. చూసారా, శారీ బాగుంటుందండి, నాకు చాలా నచ్చింది. White and black and red చాలా బాగుంది కూడా. కాకపోతే కొంచెం ఇంకా ఎక్కువ పౌటి చెంగు తీయవలసిందేమో. కాకపోతే నేను కంగారులో కొంచెం చిన్నగా తీసిన వల్ల అలా ఉంది, లేకపోతే ఇంకా బాగా ఉండేది కూడా కట్టుకున్నందుకు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇలా తీస్తున్న, బయట నుంచి వస్తే ఇటు నుంచి ఎంట్రన్స్ ఉంటుంది కానీ సైడ్ నుంచి పెడతారన్నమాట ఎక్కువ. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అవుతున్నాం. ఇంకా రిటర్న్ అవుతున్నా ఇంకా నేనైతే టిఫిన్ చేయటానికి రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా ఇంటికాడ ఏమీ చేయలేదు కూడా, ఆకలి వేస్తుంది. ఇంకా అందుకనే ఇంకా ఈరోజు అయితే ఈ ఇల్లు చూసారా, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది కూడా. ఇక్కడికైతే మేము లక్ష్మి గారు మేము ఉన్నప్పుడైతే మాత్రం ఇక్కడికి వచ్చి వాళ్ళం. ఇక్కడ అదే అండి, ధనుర్మాసం అప్పుడు జనవరి నెలలోనే ఇక్కడ భోజనాలు పెట్టేవారు. ఇక్కడికి వచ్చి వాళ్ళు ఆ పక్కనే పెడతారన్నమాట అండి ఖాళీ స్థలంలోనే. ఇంకా ఈ మధ్యన అయితే రావటం లేదులేండి, చెప్పాను కదా రెస్టారెంట్కి వస్తున్నామని. ఇంకా రెస్టారెంట్ దగ్గర టిఫిన్ పెట్టుకోవడం. ఇంకా ఎదురుగుంట ఒక ఆవిడ కూడా టిఫిన్ చేస్తున్నారు. నేనైతే పూరి అవి వడై తీసుకున్నాము. కాకపోతే నేను ఒకటే తిందాం అని ఫిక్స్ అయ్యాను, ఇంకెక్కువ తినలేను. ఇంకా ఆవిడ ఎదురుగుంటున్నవిడ దెబ్బలాడుతుంది, ఫుల్గా తినాలమ్మా వచ్చినప్పుడు బయటికి అని చెప్తుంది. నేను అలాగే నవ్వేసి ఊరుకున్నా, కానీ ఒకటే పూరి తిన్నానండి నేనైతే మాత్రం. ఇంకా ఇక్కడ మళ్ళీ ఇక్కడ టీ బాగుంటుంది కదా, మనం ఎప్పుడు ఇక్కడ వస్తామండి, ఇక్కడ టీ అయితే చాలా బాగుంటుంది కూడాను. ఇంకా అక్కడ టిఫిన్ చేసేసి ఇక్కడికి వచ్చి టీ తాగుదామని ఇక్కడ టీ తాగుతుంటే ఎదురుకుంటే లక్ష్మీ హాస్పిటల్ ఇక్కడ కూడా వచ్చానండి. నా స్కిన్ ప్రాబ్లం అదే అండి ఎలర్జీకి. ఇక్కడ కూడా నాకు సెట్ కాలేదు అంటే ఇంకా వెళ్తా ఉన్నామో, కాకపోతే నాకు ఎందుకో అక్కడ వద్దని అనిపించింది. ఇంకా అక్కడ మెడిసిన్ అయితే అలా ఆఫ్ చేసి వేరే చోట చూపించుకున్నాను. ఇంకా తర్వాత ఇదిగోండి మళ్ళీ రిటర్న్ అవుతున్నమాట. అక్కడ హాస్పిటల్ అనే కదండి, నాకు ఈ హాస్పిటల్ అయినా సరే ఎందుకో సెట్ అవ్వలేదు. ఒక రోజు తగ్గుతుంది, మళ్ళీ మామూలు అయిపోతుంది. అందువల్ల ఎక్కడ సెట్ అవ్వకపోవడం వల్ల ఇంకా అక్కడికి వెళ్ళటం లేదని చెప్పాను అంతే. ఇంకా ఇక్కడ అయితే ఇంక ఇంటికి వచ్చేసాం కదా. వచ్చేసిన తర్వాత ప్రసాదం కొబ్బరికాయ బాగా పగిలింది చూసారా. ప్రసాదం ఎవరికి అనుకున్నారా? స్వీటీ కోసం. స్వీటీకి చెప్పాను కదండి ప్రసాదం కావాలి బయటికి వెళ్తే వచ్చేటప్పుడు అని. ఇంకా అందుకోసం దానికోసం అయితే గుర్తుగా మేము ఎక్కడికి వెళ్ళినా దానికి ప్రసాదం మాత్రం తీసుకొస్తాను. ఇంకా ఇప్పుడు ప్రసాదం పెట్టలేదు అనుకోండి, ఆకాశంలో ఉన్న చుక్కలు నక్షత్రాలు అన్నీ కిందకు వస్తాయన్నమాట. అలా అల్లరి చేస్తుంది. అది కూడా ఆ ప్రసాదం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అదిగోండి చెప్పానా, ఇంకా స్వీటీ అంటే అన్నీ అర్థమవుతాయండి. అందుకే అందమైన రాక్షసి అని పేరు పెట్టాను ఎందుకు అనుకున్నారు. ఇంకా అదంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. స్వీటీ అంటే మామూలు ఇష్టం కాదు, అంత ప్రేమ నాకు అదంటే స్వీటీ అంటే. నేను కూడా ఇంకా స్వీటీ తర్వాత ఇంకా దేన్ని పెంచకూడదని ఫిక్స్ అయ్యానండి. స్వీటీకి ఇచ్చింది ఇంకా దేనికి ఇవ్వకూడదు అనుకున్నా. అందుకే ఇంకా స్వీటీతోనే నేను లాస్ట్ ఇంకా కుక్కల్లో పెంచడమును.
ఇంకా తర్వాత ఇంకా ఎలా మధ్యాహ్నం అయిపోయింది కదా, ఇంకా దానికైతే అన్నం పెట్టేస్తున్నాను. పప్పు పాలకూర మాట అండి. ఇంకా అదేంటి పకోడీ కొంచెం నంచుకు పెట్టేసి కంపల్సరీ దాన్ని పప్పు వేసైనా దానికి ఏదో ఒకటి ఎక్స్ట్రా తినటానికి కావాలండి, సాంబార్ అయినా రసం అయినా ఏదైనా సరే. ఇంకా అందుకోసం ఇలాగ అన్నం తినిపించేసాను. తినేస్తుంది అండి పాపం, ఏ కూర వేసి పెట్టినా ఇబ్బంది పెట్టదు. ఇంక నేనైతే పైకి వచ్చిన ఇక్కడ మొగ్గలు చూసారా, మొన్న మందు వేసిన కాంచి మొత్తం చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి, బాగా పూస్తున్నాయండి. కాకపోతే ఆ పువ్వులు పూస్తుంది, అది కొంచెం పెద్దవి పూయొచ్చు కదా, కానీ చిన్న చిన్నవి పూస్తున్నాయి. అదే అనిపిస్తుంది, వాళ్ళ దగ్గర అయితే చక్కగా పెద్దవిగా ఉంటాయి, మన దగ్గరికి వస్తే ఎందుకు చిన్నవిగా ఉంటున్నాయా అని. కాకపోతే ఏం చేస్తాం, ఇంకా అంతే. ఇంకా 2 టైమ్స్ వేసి చూడాలి. ఇంకా బట్టలు అవన్నీ ఆరిపోయినాయిలేండి, మార్నింగ్ వేసాను కదా, అదేంటి ఈవినింగ్ టైంలోనే ఇంకా అవన్నీ బట్టలు తెచ్చేద్దామని తీసుకొచ్చేసాను. బట్టలు ఇవన్నీ మడతలు పెట్టాలి, కానీ ఇంక మళ్ళీ బయటకు వెళ్ళే పని ఉంది. అందుకనని ఇంక నేనైతే డ్రెస్ మళ్ళీ ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసేసుకొని ఇక్కడ మళ్ళీ దీపం పెట్టుకోవాలి కదా ఈవినింగ్ టైంలోనే. ఇంకా అందుకే వెంకటేశ్వర స్వామి వారికి కూడా మళ్ళీ దీపం పెట్టేసుకున్నాను. అలాగే బాబా వారికి మానతాను, అస్సలు మానండి. ఇంకా బాబా వారికి తులసమ్మ కూడా పూజ చేసుకొని మళ్ళీ బయటికి వెళ్ళాలండి. ఎక్కడికన్నది కూడా మళ్ళీ చెప్తాను. మళ్ళీ ఇక్కడ అయిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ పైకి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారో, కుళాయి వచ్చింది సర్లే అంతకు మోటార్ ఆన్ చేస్తే ఇంకా మొక్కల్లో వాటర్ కానీ పని రెండు అవుతాయి కదా, ఇంకా అప్పుడు వెళ్దాంలే బయటికి అని మళ్ళీ పైకి వచ్చాను. మామిడి మొక్క మళ్ళీ చిగురు వస్తుంది చూసారా. మన మామిడి మొక్కకి ఎప్పుడు సపరేట్గా వేయాలండి, వేద్దామని నేను ఎంత చూసినా మట్టి లేక వేయలేదు, అందులో ఉంచేసాను. ఇంకెక్కడైతే మాత్రం ఇదిగోండి, ఆ మొక్క అంటే నాకు చాలా ఇష్టం కదా, వేరే దాంట్లో వేయాలి. ఇంకా ఇక్కడైతే వాకింగ్కి వెళ్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు కూడా. ఇంకా పుదీనా చూసారు, మొన్న వేసాను, అసలు ఆకులేదు, ఇప్పుడు చూసారు చక్కగా గ్రో అయింది, బాగుంది కదండి. అలా పెద్ద వాటిల్లో వేసుకుంటే బాగా వస్తుంది, కానీ చిన్న వాటిల్లో వస్తే వేస్తే ఏమి వస్తుంది. అయినా నాకు మట్టి లేక చిన్న చిన్న వాటిల్లో వేసాను. ఇంకా మళ్ళీ దాన్ని స్వీట్కి చెప్పేసి మళ్ళీ బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత మనం టీ తాగలేదండి ఇంటికాడ, ఎందుకు అనుకుంటున్నారు, బయటకు వస్తున్నాను కదా ఇక్కడ బయట తాగొచ్చని. కానీ ఇక్కడ ఒకసారి టీ తాగాను నేను, ఇంతకుముందు కూడా పెట్టాను కదా, అక్కడ టీ ఎందుకో కానీ నాకు చాలా నచ్చింది. చాలా అంటే విజయవాడలో తాగినంత ఫీలింగ్ అనిపించలేదు, కానీ టీ అయితే మాత్రం కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది అని అనిపించింది. ఇంక సర్లే అని ఇక్కడ కూడా టీ తాగేసి, అదేంటో బయటకు వచ్చినప్పుడే నాకు టీ తాగాలనిపిస్తుంది, ఇంకా అందుకే ఇంక తాగేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయ్యాము. ఇంకా ఆ రిటర్న్ కూడా మళ్ళీ ఎక్కడికి అనుకుంటున్నారు, ఇంకా ఎక్కడికేముంది, లక్ష్మీ దగ్గరికి వెళ్తున్నాను. అంటే లక్ష్మీ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి కొంచెం పని ఉందిలేండి, ఇంకా అక్కడ చూసుకుందాం కదా అని. ఇక్కడ చంద్రకాంత మొక్క చూస్తారా, పువ్వులు బాగా వస్తాయి, చూడడానికి కూడా మంచి కలర్లో ఉంటాయి. నాకు ఈ కలర్ శారీ ఉంది అది అంటే చాలా ఇష్టం కూడా. అక్కడ ఎదుర్కొంటున్న అమ్మ మాట లక్ష్మి, ఇంకా ఆవిడ బాగానే చూస్తుంది అండి పాపం.
ఇంకా లక్ష్మి దగ్గరికి ఎందుకు అనుకుంటున్నారో చెప్తాను. ఇంకా వీడు చూసారా, వాడైతే నన్ను చూడగానే ఉమాంటి అనుకుంటూ వచ్చేస్తాడు. వాడికైతే నేనంటే చాలా ఇష్టమండి వాడికి. ఇంకా అక్కడ కవర్ తీసుకొని చూస్తున్నాడు, ఏం తీసుకొచ్చానా అని చూసుకుంటున్నాడు అనమాట వాడు. ఇంకా వాడికి ఎక్కువ కావాల్సింది బిస్కెట్ కావాలన్నమాట అండి. వాడికి బిస్కెట్లు ఇష్టం. వాడు చూసారా వీడియో తీస్తుంటే అలా ఎక్కిరిస్తున్నాడా వాళ్ళ అమ్మని. ఇంకా వాళ్ళ అమ్మ దగ్గర ఉంటేనే ఆడు వీడియో చూస్తే తీయమని చెప్తాడండి నన్ను, వీడియో తీయండి వీడియో తీయండి అని అంటాడు, చూపించమంటాడు మీకు అందరికీ. అందుకే వాడినే ఎక్కువగా చూపిస్తూ ఉంటాను. అదే నవ్వుతుంది అది లక్ష్మి. వాడు చూసారు కావాలని ఎక్కిరిస్తున్నాడండి, నాలుక బయట పెట్టి తప్పు రానంటే నేను ఎలాగా చెప్తాను, నువ్వు తీయని అంటున్నాడు అనమాట. ఇంకా సరే అని వాడిని కూడా కొంచెం వీడియో తీసిస్తాను. ఇంకా వాడు తినకూడదు అది, కాకపోతే సోంపాపిడి మాట అండి, దగ్గు వస్తుంది ఆల్రెడీ. ఇంకా ఇక్కడ లక్ష్మి బట్టలు కుడుతుంది కదా, ఇక్కడ ఈ డ్రెస్ చూసారా చాలా బాగుంది, మెరూన్ కలర్. ఇలా అదండి ఒక ఆవిడ వచ్చింది అనమాట, వాళ్ళ పాపదంట ఆ డ్రెస్ చెప్తుంది, చాలా బాగా కుట్టింది చూసారా లక్ష్మి కూడాను. ఆ డ్రెస్ అయితే కూడా నాకు చాలా నచ్చింది. ఇంకా వీళ్ళ పాపదంట ఆ డ్రెస్, ఆవిడ కూడా వేసుకుంటే బాగుంటుంది అని కొంచెం వాళ్ళ పాప అయితే ముందే కొంచెం కొంచెం పెట్టమని చెప్పింది ఏంటండి, అవన్నీ చెప్తుంది అన్నమాట. ఆ డ్రెస్కి పాలు కూడా వేసింది, కొంచెం బరువుగా ఉంటే ఎగరకుండా ఉంటుంది కదా గాలి వేసినప్పుడు, అదే బయటకు వెళ్ళినప్పుడు కట్ట ఎలాగా బయటకు వెళ్ళినప్పుడు ఇబ్బంది ఉండదులేండి, ఫ్రాక్ టైప్ కాబట్టి. కాకపోతే పాలు వేస్తే కొంచెం అందంగా ఉంటుంది కాబట్టి చెప్పాను కదండి ఎందుకు వచ్చామో ఇక్కడ. కానీ నేనైతే ఇప్పుడు అదే అండి రేషన్కి వెళ్తున్నాను. ఇక్కడ గుడి ఉంది, అది బాబావారి టెంపుల్. లక్ష్మి గారు నేను ఎక్కువగా అక్కడికి వచ్చేవాళ్ళం. ఇంకా లక్ష్మి గారు సపరేట్ అయ్యారు, నేను సపరేట్ అయ్యాక ఇంకా ఎక్కడికి వెళ్ళటం లేదు కదండి, అందుకే మీకు చూపించడానికి అవ్వలేదు. ఇంకా నేనైతే రేషన్కి వెళ్ళి ఇంకా అక్కడ చూసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయామాట. ఇక్కడ రిటర్న్ అయ్యేటప్పుడు చూస్తే ఎగ్జిబిషన్ ఉంది, ఇంకా అవ్వలేదు, మొన్న చూపించాను కదా, ఈసారి ఇంకా ఎగ్జిబిషన్ అక్కడే ఉంది. ఇంకా అక్కడి నుంచి లక్ష్మి దగ్గరికి వచ్చేసాను మళ్ళీని, ఎందుకంటే బ్యాగ్ అది ఇక్కడ ఉంది. ఇంకా అందుకోసమని మళ్ళీ అక్కడ టిఫిన్ చేసేసి లక్ష్మి వాళ్ళ ఇంట్లో మళ్ళీ బయలుదేరి వచ్చాను. అదండి ఇంటికి రిటర్న్ అయ్యాను అనమాట. ఇక్కడ మా అపార్ట్మెంట్ దగ్గర. కాకపోతే మా అపార్ట్మెంట్కి అసలు మా రూపమే అదే అండి, మేము ఉన్నప్పుడు ఉన్న అందమే లేదు, అంతా పాడైపోయినట్టు అనిపించింది నాకైతే మాత్రం. మా ఇల్లు అయితే మాత్రం అంటే శుభ్రం చేసుకోవాలి కదా, వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు అంత శుభ్రం చేయరు, రెంట్లకి ఇచ్చేస్తారు, పాడైపోతుంది. ఇంకంతే మన వాళ్ళ ఇష్టం కాబట్టి మనం ఏమో అనలేము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత స్వీట్ చూసారా, చైర్ ఎక్కింది, దానికి చైర్ అంటే చాలా ఇష్టం కదా. ఇంకా అంతే, ఇంకా అది ఉంటే చాలండి, ఇంకా పట్టించుకోదు ఎవరిని కూడా. మేము వస్తానే లేచి అప్పుడు వస్తుంది దగ్గరికి. ఇంకా దానికైతే రైస్ పెట్టేసాను, తినేస్తుంది. ఇప్పుడు తిని అమ్మ నేను పెట్టలేను అన్నాను, అంతే, ఇంకా తినేస్తుంది, ఇబ్బంది పెట్టకుండాను. ఉంటానండి నెక్స్ట్.